బెవర్లీ హిల్స్ కాజా మరో గచ్చిబౌలి, మన కాజాలో ఖజానా తయారవుతుంది.
ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కావాల్సిన వారు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇది కరెక్ట్గా మీకు విజయవాడ నుంచి గుంటూరు వెళ్తున్న, అంటే చెన్నై వెళ్తున్న హైవే 6 లైన్ ఏదైతే ఉందో, విజయవాడ నుంచి గుంటూరు మధ్యలో మంగళగిరి దాటిన తర్వాత మంగళగిరి నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో కరెక్ట్గా కాజా అనే టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ దగ్గర నుంచి 2.7 కిలోమీటర్స్ దూరంలో 100 ఏకర్స్లో మెగా ప్రాజెక్ట్ బీబీజీ కంపెనీ వాళ్ళు వేయడం జరిగింది. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఆల్రెడీ హైదరాబాద్లో ప్లాటెడ్ డెవలప్మెంట్స్ కానీ ఏదైనా కానీ ఆల్ ఓవర్ ఇండియాలో నెంబర్ 1గా కొనసాగుతున్న బీబీజీ వాళ్ళు విజయవాడకి సంబంధించిన మన ఏపీ రాజధాని అమరావతిలో కూడా ఈ ప్రాజెక్ట్ వేయడం జరిగింది. ఆల్మోస్ట్ మంచి సేల్తో ముందుకు దూసుకు వెళ్తుంది. 133 గజాలు, 166 గజాలు, 277 గజాలు, 150 గజాలతో 40-30 ఫీట్ రోడ్ బీట్ రోడ్లతో, అలాగే underground drainage, electricity underground, club house, cricket net practicing చేసుకోవటానికి కోర్ట్, అలాగే వీరికి basketball court, tennis ball court, ఇలాంటివన్నీ కూడా, స్విమ్మింగ్ పూల్, కళ్యాణ మండపం, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రాజెక్టులో ఇవ్వటం విశేషం. ఈ విల్లాస్లో ఇచ్చే ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఒక గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులో ఇవ్వటం అనేది ఒక మంచి అద్భుతమైన అవకాశం అనేది చెప్పుకోవాలి. ఈ IT towers మీకు ఎదురుగా ఈ వీడియోలో కనపడుతున్నాయి చూసారా? ఇది కాజా టోల్ గేట్ దగ్గర రామకృష్ణ టవర్స్ అంటారు. ఈ IT towers దగ్గరలోనే ఈ ప్రాజెక్ట్ రాబోతుంది. మంగళగిరిలో టాటా ఇన్నోగ్రేషన్ హబ్ కూడా రీసెంట్గా ఓపెన్ అయింది. ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయిన తర్వాతే కాజా దగ్గర ఏదైతే చిన్న కాకాని ఉందో అక్కడ వెస్ట్ బైపాస్కి కనెక్టివిటీ బటర్ఫ్లై వంతెన అనేది మనకు రెడీ చేస్తున్నారు. దానికి కనెక్టివిటీగా ఒక 19 కిలోమీటర్స్ ఓఆర్ఆర్కి కనెక్టివిటీ రోడ్డు చిన్న కాకాని నుంచి నంది వెలుగు వరకు తీసుకుంటున్నారు. దానికి నియర్గా వస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఏమీ ఆలోచించకుండా చక్కగా డిస్ప్లే మీద నెంబర్ని చూసి, సైట్ చూసి, ఫ్యామిలీతో విజిట్ చేసి చక్కగా ఒక 277 గజాలని బుక్ చేసుకున్నట్లయితే మీకు ఫ్యూచర్లో 100% 10 టైమ్స్ మంచి ఇన్కమ్ అవుతుంది. ప్లాన్ చేసుకోండి.
లో ఎలా గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్ ఎలా వస్తుందో అనేది ఇక్కడ మీకు 3Dలో ఇవ్వటం జరిగింది. అలాగే పార్క్లో ఎంట్రన్స్ ఎలా ఉంటాయో కూడా మీకు వస్తుంది. ఇది 100 ఏకర్స్లో 3 ఫేజ్ కింద ఫస్ట్ డివిజన్ విడిగా చెప్పారు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. ఇది ఫేజ్ 1లో డెవలప్మెంట్ చేసే వీడియో అండి. ఇది అమరావతి మరో గచ్చిబౌలి అవడానికి సందేహమే లేదు. 100% అన్ని కనెక్టివిటీ రోడ్స్ అన్నీ కూడా కాజా పాయింట్లోనే వస్తున్నాయి కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 100% మీకు మంచి ఆదాయం వస్తుంది. మీకు ఒక మంచి ఆస్తి నిలబడిపోతుంది రాజధానిలో. అలాగే మీ పిల్లల భవిష్యత్తుకు కూడా మీరు పునాదులు వేసిన వాళ్ళు అవుతారు.
చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి అదృష్టం అనే చెప్పుకోవాలి. ఈ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగా చేయడానికి వీళ్ళు ముందుకు వస్తున్నారు. ఎందుకనంటే వీళ్ళు ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ తెచ్చేశారు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి ఆల్రెడీ ఫేజ్ 1, ఫేజ్ 2కి ఎలక్ట్రిసిటీ కూడా 60 ఫీట్ రోడ్డుకి స్ట్రీట్ లైట్లు తీసుకొచ్చేసారు.
1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇలా ఇక టీఎల్పీ నెంబర్స్కి ఫేజ్ 1, ఫేజ్ 2 కూడా వచ్చేసింది. ఎల్పీ నెంబర్కి 1 కూడా ఆల్మోస్ట్ రావడానికి దగ్గరగా ఉన్నది, రిజిస్ట్రేషన్కి కూడా. అందుకనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక ఇప్పుడున్న ప్రైస్లో మీరు తీసుకున్నట్లయితే 100% 10 టైమ్స్ రేట్ మాత్రం పెరుగుతుందండి. డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, వాళ్ళు సైట్ విజిట్ కోసం కాల్ చేయండి.